హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భానుశ్రీ. సో రోజు యూట్యూబ్లో చూస్తూనే ఉంటారు. మనం దాదాపుగా గుంటూరు కారం సినిమాకు ముందు నుంచే కూడా మనము ఒక డైలాగ్ అనేది అయితే బాగా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయినటువంటి డైలాగు కుర్చీ మడత పెడతా. సో కుర్చీ మడత పెడతా అనే డైలాగ్ నుంచి కూడా కుర్చీ తాత బాగా ఫేమస్ అయ్యారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆ డైలాగ్ని మనము మహేష్ బాబు గారి సినిమాలో గుంటూరు కారంలో కూడా వాడారు. సో అది ఇంకా బాగా పాపులర్ అయిందనే చెప్పుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే మనము రెహమత్ నగర్లోని కుర్చీ తాత వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. ప్రస్తుతం వాళ్ళ ఇంటి బయట ఉన్నాం మనము. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఆయనకు అసలు కుటుంబం ఫ్యామిలీ ఏంది, ఎవరెవరు ఉంటారు, ఆయన భార్య పిల్లలు ఎక్కడ ఉంటారు, ఆయన తను ఎక్కడ ఉంటారు. మనకు రెగ్యులర్గా అయితే తను కృష్ణకాంత్ పార్క్ దగ్గర అయితే చూస్తూ ఉంటాము, మనకు అక్కడే కనిపిస్తూ ఉంటారు ఆయన. అదేవిధంగా ఈ గలిలో కూడా అక్కడక్కడ తిరుగుతూ ఉంటారంట. సో ఈ బస్తీలో కూడా. కానీ మొత్తానికి ఆయన అసలు ఏం పని చేశారు, ఎక్కడి నుంచి ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు ఏందో ఒకసారి, అంటే నార్మల్గా ఈ పార్కుల చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఏం అంటే వర్క్ ఏం లేకుండా కూడా ఒక డైలాగ్లు కూడా బాగానే చెప్తారు అనుకోండి. సో ఆ డైలాగ్ వల్ల ఈ మధ్య కాలంలో బాగా ఫేమస్ అయ్యారు. మరి మొత్తానికి అసలు ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాం. మొత్తానికి వాళ్ళ ఇంటి దగ్గరే ఉన్నాం మనం, ఒక్కసారి ఇంట్లోకి వెళ్దాం పదండి. కుర్చీ మడత పెడతా తాత వాళ్ళ ఇల్లు అయితే మామూలుగా లేదు, బాగానే ఉంది. మనతో పాటు అంటే కుర్చీ మడత పెడతా తాత వాళ్ళ భార్య ఉన్నారు ఇక్కడే, వాళ్ళ వైఫ్ ఉన్నారు. ఒకసారి మాట్లాడదాము. నమస్తే అమ్మా, మీ పేరేంటి?
నమస్తే. ఆసియా సుల్తానా.
ఆసియా సుల్తానా. మీరు ముస్లిమ్సా?
అవునమ్మా.
ఆహా, అచ్చా అచ్చా, ఓకే. ఏంటి అసలు కుర్చీ మడత పెడతా తాత అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆయన ఇప్పుడు ఇట్లా పార్కుల చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, అసలు ఏమైంది అంటే బాగా రెగ్యులర్గా కూడా తాగుతూ తిరుగుతారని ఒక బయట టాక్ ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో vizag satya వాళ్ళతో కొంచెం పరిచయాలు ఏర్పడి వాళ్ళతో తిరుగుతూ ఉంటారు బాగా. మరి అసలు ఏంటి ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్ వెళ్ళారు ఆయన, ఇంతకు ముందు కూడా ఒకసారి పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, ఆయన మీద ఏదో కేసులు రన్ అవుతున్నాయి, ఏంటి అసలు ప్రాబ్లం ఏంటి, ఏం చెప్తారు?
ప్రాబ్లం అంటే అమ్మా, ఇప్పుడు కుర్చీపెట్టి తాత అనే మహేష్ బాబు సినిమా వెళ్ళింది కదా, సినిమా కోసం అని తీసుకుపోయిండు. ఆడ తీసుకుపోయినాక వరంగల్ నుంచి ఆడ తీసుకుపోయిండు ఆయన.
మీ సొంత ఊరేంటి? వరంగలా?
మాది సొంత వరంగల్. అయితే ఈడ పార్క్ కాడ కొంచెం లొల్లి అయింది. ఆ లొల్లి అయినప్పుడు కొట్టినట, నాకు తెలియదు, చెప్తే ఇన్నా. ఆయన కూడా కొట్టినట, ఇద్దరు ముగ్గురు కలిసి ఫ్యాన్స్ అని, మేము వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళ ఫ్రెండ్స్ ఎందుకు తిడతావు నువ్వు అని కొట్టినట. కొడితే ఆయన మరి భయపడి వరంగల్కి పోయిండు తెలియదు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉన్నారు పోయింది తెలియదు అమ్మ నాకు.
అసలు మీ ప్రాపర్ ఎక్కడ, వరంగలా లేకపోతే హైదరాబాదా, ఎక్కడ?
వరంగలే, వరంగలే మాది.
మరి ఇక్కడికి హైదరాబాద్ ఎట్లా వచ్చారు అసలు?
మేము వచ్చినామంటే నా నడిపి కొడుకు ఇంత చిన్న పిల్లగాడ వచ్చిన అప్పుడు యూట్యూబ్లో.
మీకు ఎంతమంది పిల్లలు?
నాకు నలుగురు,
నలుగురు పిల్లలు. అబ్బాయిలేనా?
ముగ్గురు అబ్బాయిలు ఒక అమ్మాయి.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
వాళ్ళు పెళ్లి చేసుకొని వేరే వేరే పక్క పక్క ఊర్లలో ఉన్నారు.
మీ పాప ఎక్కడ ఉంటారు?
మా పాప ఇన్నే ఉంటుంది, పాప ఇల్లే ఇది.
పాప ఇంటికాడనే నేను ఉంటా, కొడుకులు చూడరు నన్ను, ఆయనను కూడా చూడరు. మొన్నటి వరకు పని చేసిన పైసలన్నీ కొడుకుకే ఇచ్చిండు. ఇప్పుడు ఆడ సినిమాలు అలాగ ఇట్లా పోయినాయి, ఆడ పోయినాయి, ఈడ పోయినాయి, అన్నీ కొడుకుకే ఇచ్చిండు. కొడుకు మంచిగానే చూసుకున్నట. మరి ఏడలో వచ్చిందో తెలియదు కానీ ఇక ఆయనకు బయటికి వెళ్ళగొట్టిండు కోడలు కొడుకు కలిసి. ఇక అక్కడి నుంచి ఇక
మీరు ముందు నుంచే కూతురు దగ్గర ఉంటారా? ఉండేవాళ్ళ?
నేను ఇప్పుడు దగ్గర దగ్గర ముందు నుంచి అంటే అమ్మ పిల్లల పెళ్ళి అయిందంటే ఇక కోడలు చూడలేదు. ఇక నాకు కొడుకు కోడలు చూడలే, వాళ్ళ సంసారం ఏందో వాళ్ళదే. ఇక తల్లి అనేది వాళ్ళకు గుర్తు లేదు కొడుకులకు. ఇక ఇడిచి పెడితే నా బిడ్డ చూసుకుంటుంది నాకు.
kurchi thatha, మీ ఆయన గారి పేరేంటి అసలు? మీ భర్త పేరేంటి? పూర్తి పేరు?
నా భర్త పేరు షేక్ అహ్మద్ పాషా.
షేక్ అహ్మద్ పాషా. ఇప్పుడు అందరూ కూడా kurchi thatha kurchi thatha అనే అంటేనే తెలుసు.
kurchi thatha అంటేనే తెలుసు. షేక్ అహ్మద్ పాషా అనే అది వరంగల్ ఆయనది ఉండేది. మాది తల్లిగారు నాది హన్మకొండ. మేమిద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నాం.
ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, లవ్ మ్యారేజ్ మీది?
మాది లవ్ మ్యారేజ్, పెద్దలు ఎవ్వరు లేరు. లవ్ మ్యారేజ్ చేసుకున్నాం. మంచిగానే చూసుకున్నాడమ్మా. పెళ్ళైనా కొత్తలో మంచిగానే చూసుకున్నారు. పిల్లలు కూడా పుట్టిల్లు. ఇద్దరు కష్టం పడ్డాం మా పిల్లల కోసం.
ఏం చేస్తుండే అసలు kurchi thatha? పని ఏం చేస్తుండే? ఏం పని?
పని అంటే ఫస్ట్ నాకు చేసుకున్న కొత్తలో అయితే డ్రైవర్ ఉండే, ఆయన లారీ డ్రైవర్ ఉండే.
Lorry driver.
అయ్యా లారీ డ్రైవర్ వల్ల ఏడనో జర తప్పు జరిగింది అనుకో, యాక్సిడెంట్ అని అయింది.
యాక్సిడెంట్ అయిందా?
ఆ సార్ పైసలు తెచ్చి బయటికి తెచ్చిండు. ఇక లారీ దోరుడు బంద్ చేసిండు. ఇక చిన్న చిన్న పనులే, పోలీస్ కేసు అయింది, లోపలికి పోయి వచ్చిండు సార్.
అప్పుడు కూడా పోలీస్ కేసు అయిందా? ఎన్ని సంవత్సరాలు ఉండే?
ఏ అప్పుడు పిల్లలు లేకుండే నాకు, పిల్లలు లేకుండే అప్పుడే పోయి వచ్చిండు. అయితే పోయి వచ్చినాక ఆ సార్ మంచోడే, ఆ సార్ తీసుకొచ్చుకున్నాడు. ఇక దోలుమంటే దోలేలే ఆయనే. వద్దు సార్ నా భార్య కూడా పెద్ద అమ్మాయి, ఈ అమ్మాయి కడుపులు ఉన్నది అప్పుడు. వద్దు సార్ నా భార్య కడుపుతో ఉన్నది, ఏమైనా అయితే కష్టం అవుతుంది, పరాయి ఇంటి పిల్ల, వద్దు సార్ అని వెళ్ళొచ్చినాం. ఇక వెళ్ళొచ్చినాక తర్వాత ఇక వరంగల్లో ఉన్నా చాలా రోజుల వరకు. వరంగల్లో ఉండి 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 ఆడికి వెళ్ళి ఇక పనికి ఆడ వరంగల్లో పని అయినా అంటే పూలు అమ్మేది, పూలు అమ్మేది ఈయన. పూల బేరం బాగా చేస్తాడు, పూల బేరం బాగా చేస్తాడు. చిన్న చిన్న పనులు, సెంటరింగ్ పని, ఆ పని ఇది పని బాగా చేసిండమ్మా, అన్ని పనులు చేస్తాడు.
అన్ని పనులు వచ్చు.
చేయను కానీ కొంచెం తాగుడు. ఓ 2 రోజులు పని చేసుడు, 4 రోజులు పని చేసుడు, 2 రోజులు ఉండు, 2 రోజులు పని చేసుడు, ఒక్క రోజు ఉంటూ ఇదే నడిపించిన మా సంసారంలో నేను. చాలా మట్టుకైతే పిల్లలను తీసుకొచ్చున్నాను నేను. తన లేదు, తనది ఎంతకైనా తనది లేదు, ఏం బేరం ఏమన్నా కానీ కొడుకులు కొడుకులు అంటే పెద్ద పెరిగినాక ఎవల కొడుకు ఎవరు అవుతారమ్మా, ఎవల కొడుకు ఎవరు అవుతారు? పిల్లలు పెళ్ళామా అన్నది వాళ్ళది వాళ్ళకు ఉంటుంది. తల్లిని చూద్దాం, తండ్రిని చూద్దాం, తండ్రి అట్లున్నాడు కదా, పిల్ల మళ్ళీ తల్లి బిడ్డ దగ్గర ఉన్నది కదా, ఎందుకు ఉంచాలి అని ముగ్గురు కొడుకులకు ఎవరికి కూడా లేదు.
ఎంతైనా పండుగ కానీ ఏది కానీ ఆ తల్లి ఉన్నది తండ్రి ఉన్నాడు అని రారు, చూడరు. కోడలు రాదు, కొడుకులు రారు, రారు వాళ్ళు. ఇక నా ప్రాణం బాగుండదమ్మా, నాకు ఆపరేషన్ అయింది, ఏడవైనా కానీ పని చేసుకోవాలంటే నా వల్ల పనికి కాదు. మా బుజ్జిగా పిల్లలను చూసుకుంటూనే ఉండమ్మా నా దగ్గరనే అని ఇప్పుడు దగ్గర దగ్గర 12 సంవత్సరాలు అవుతుంది బుజ్జి దగ్గరనే ఉంటానమ్మా.
ఏం పని చేస్తారు మరి ఇప్పుడు? అంటే 12 సంవత్సరాల నుంచి కూడా ఈయన పని ఎప్పుడు మానేశారు మొత్తము? kurchi thatha
kurchi thatha అయితే ఫస్ట్ నుంచే పని, ఏం పని అమ్మా, ఇష్టం ఉంటే చేసేది లేకుంటే లేదు.
తాగుతూ తిరుగుతాడు.
కష్టం కష్టం అన్నది తెలియదు ఆయనకు, కష్టం అన్నది తెలియదు. కష్టం అన్న తెలిసిన మనిషి అయితే పెళ్ళాన్ని ఎవడు ఇడిచిపెట్టాడు.
అంటే మిమ్మల్ని వదిలేసారా?
అంటే ఇక చూడడానికో రాదు. ఇక ఈ బిడ్డ దగ్గరనే ఉన్నా కదా, అంత బిడ్డనే చూసుకుంటుంది.
తాగుకుంటా తిరుగుతాడు, తనే చూసుకుంటాడు, మిమ్మల్ని చూడరు.
ఇక తన కడుపుదే.
మిమ్మల్ని చూడరు.
ఇక నన్ను చూడడు. వస్తాడు ప్రేమగా రెండు మాటలు మాట్లాడదామన్నా కానీ మాట్లాడాడు, కూర్చొని మాట్లాడాడు. వస్తాడు, తాగుతాడు, పంటాడు, పోతాడు.
ఇంకా ఆయన ఇష్టం, ఇంకెప్పుడు ఇంటికి రావడం పోవడం అనేది.
ఇక ఆయన ఇష్టమే. తాగుడు బంద్ చెయ్యి అంటే ఒక రోజు తాగడు, 2 రోజులు తాగడు, ఇక తాగు తర్వాత ఇక తాగుడు మొదలు పెడతాడు.
ఆయన కోసం ఎప్పుడైనా ఇంటికి దోస్తులు కానీ ఫ్రెండ్స్ ఏమైనా వస్తారా ఇటు?
ఎవ్వరు రారమ్మా. తనని వరంగల్కి వెళ్తాడు కానీ ఎవరు రారు ఈడ నా దగ్గర.
మరి ఈ మధ్య కాలంలో బాగా కుర్చీ మడత పెడతా అనే డైలాగ్ చెప్పి కూడా బాగా ఫేమస్ అయ్యారు కదా, యూట్యూబ్ లో చూసారు ఎప్పుడైనా?
అదే చూసిన యూట్యూబ్లో చూసిన, ఓ అదే అంటున్నా, పవన్ కళ్యాణ్ కోసం అది తిట్టే వరకు జర లొల్లి లొల్లి అయింది అన్న కదా, ఆ లొల్లి లొల్లి అయ్యే వరకే భయపడి మరి వరంగల్ పోయిండా తెలియదు. మళ్ళీ అక్క చెల్లెళ్ళు గుర్తుకొచ్చినా పోయింది తెలియదు. రోజు ఏం చేసినా ఒక వారం రోజులు తిరిగినా నేను ఆయన కోసం. వారం రోజులు తిరగంగానే ఇక్కడ లేరు, మరి తీసుకుపోయి ఏమైనా చేసిండ్లా ఏందో అని నాకు భయం అయిందమ్మా. ఎంతైనా ఇంటికి రాకున్నా కానీ భర్త ఏడున్నా కానీ ఉండ సార్ ఆయన అడుకొని తిన్నా సార్ ఉన్నాడంటే ఉన్నాడు అన్నట్టు ఉంటుంది.
అవును.
ఇక ఇంటికి వస్తలేడు, మంది అంతా అడుగుతున్నారు నన్ను, అమ్మ తాత కనబడతలేడు, తాత కనబడతలేడు అని. అంటే ఒకనాడు ఫోటో తీసుకొని అడిగిపోయినా, కృష్ణాపురం కాడికి పోయినా. అంటే అయితే వస్తలేడమ్మా ఆయన ఫోటో ఉన్నది తీసుకుపోయి అడిగితే అమ్మమ్మ ఈడైతే లొల్లి అయింది, ఆడ పోయినాక తెలిసింది నాకు లొల్లి అయిందమ్మా ఆడ, మాకైతే తెలియదు అంటే కొట్టిల్లా అంటే 2-3 దెబ్బలు వేసిల్లమ్మా మనిషి ఒక్క దెబ్బ అని అన్నారు.
కృష్ణకాంత్ పార్క్ దగ్గర.
అంటే సరే అని ఏమనలే, ఊకున్నా. ఊకున్న తర్వాత వచ్చిన తర్వాత ఇప్పుడు ఈయన లేడా, ఇప్పుడు ఇంతకుముందు మీరు పేరు చెప్పింది చూడు, ఆయన పేరేంటిది, vizag satya వచ్చిండు.
vizag satya.
అసలు నాకు పరిచయమే లేదు ఆయనే vizag satya, మా ఆయన చెప్పట్టి పరిచయం. ఇంటికి వచ్చిండు, అమ్మ అమ్మ కుర్చీ తాతకి ఇట్లా లొల్లి అయిందట, మరి కనబడతలేడు, వాళ్ళు ఏం చేసిండ్లో ఏమో వెతుకుదాం మరి అంటే గాంధీ దవాఖాన పోయినా, ఉస్మానియా పోయినా, ఏడ పడితే ఆడ, ఏడ వంటే ఆడ, ఆడ వంటుకుంటే ఆడ పోయి చూసినా అస్సలు దొరకలేదమ్మా. దొరకకపోతే మరి ఏం చేద్దాం అంటే మరి ఏం చేసిండు అంటే ఈ వైజాగ్ సత్యకే ఫోన్ వచ్చింది, ఇట్లా వరంగల్లో ఉన్నాడు అని.
వరంగల్ అంటే నేనేమన్నా సత్య చూడు ఏడని ఉండదు మా ఆయన, నాకు ఒకసారి ఫోన్ చెయ్యి, ఇద్దరం పోయి తెచ్చుకుందాం కార్లో అని నేను అన్న సత్యను. సరే అమ్మ అన్నాడు. ఫోన్ రాగానే ఈయన పోయిండు. ఎవరు? సత్య పోయిండు. సత్య పోగానే ఏమైంది, వరంగల్లో ఏడో హోటల్లో ఉన్నాడట. మరి హోటల్లో ఉన్న సంగతి సత్యకి ఎట్లా తెలుసో నాకు తెలియదు. డైరెక్ట్ ఆడికే పోయిండట ఆయన సత్య. డైరెక్ట్ ఆడికి పోగానే తీసుకొని వచ్చిండు కార్లో. ఎవరు? ఈ సారే పంపిండట కారు. ఎవరు? మనం ఇప్పుడు సినిమా మహేష్ బాబు లేడా, ఆ సినిమా తీసేటైనా సారే పంపిండట కారు.
అవును.
ఆ కారు తీసుకున్నా దాంట్లో కూర్చొని చక్కగా సార్ దగ్గర తీసుకుపోయినట వీళ్ళు. సార్ దగ్గర తీసుకుపోతే మరి ఆడ ఫుల్ తాగి ఉన్నాడమ్మా. ఆడ కూడా ఫుల్ తాగి ఉన్నాడు. మరి ఆడ అదే మాట్లాడేదే వయసు తీసుకున్నాడా సారు లేదా అన్నట్టు నాకు తెలియదమ్మా. తీసుకున్నాడా అని ఈ సత్య అయితే చెప్పిండు. సత్య చెప్పిండు వయసు తీసుకున్నారమ్మా, తాగి ఉన్నాడు.
తీసుకున్నారు, డబ్బులు కూడా 20,000 ఇచ్చారంటూ కూడా చెప్తున్నారు.
20,000 కాదు 10,000 ఇచ్చాడు. 10,000 ఇచ్చాడు. ఒకసారి 5,000 తీసుకొచ్చాడు. తర్వాత 2 రోజులు అయినాక 5,000 ఈయనైనా తెచ్చిచ్చిండు. ఎవరు?
మీకు తెచ్చిచ్చిండు.
సత్య. నాకు తెచ్చిచ్చిండు. ఇగో తిన్నాక తినలే అంటే మళ్ళీ బుట్టదమ్మా మనకు. 10,000 తెచ్చాడు. 10,000 అయిన తర్వాత ఏమైంది, ఇక వీళ్ళకు ఈయనకి ఎట్లా కనబడ్డదంటే ఇప్పుడు నాకు 90,000 ఇచ్చిండు అన్నట్టు వచ్చింది, 1,00,000 రూపాయలు వచ్చినట్టు ఇచ్చింది. ఇక ఇట్నే ఇప్పుడు ఇట్లనే ఇప్పుడు ఈ టీవీలా ఆ టీవీలా ఈ టీవీలా ఇక ఈయన చెవుల వరకు పడ్డది అనుకో.
ఎవరు చెప్పారు మీకు?
ఆహా నాకు ఇచ్చిన పైసలు నువ్వు తిన్నావా, నాకు ఇచ్చిన పైసలు నువ్వు తిన్నావా అన్నట్టు వైజాగ్ సత్య తిట్టిండట ఆయన. ఎవరు? కుర్చీ తాత. కుర్చీ వారకు తిట్టా, నన్ను తిడుతున్నావా అని ఇంటికాడికి వచ్చి నాకు 2-3 మాటలు తిట్టిండమ్మ. ఎవరు? సత్య. నా భర్తను తిట్టిండు. తిడితే చూడు సత్య, తిట్టుడు కాదు, నువ్వు తీసుకోపోయినావు వరంగల్కి వెళ్ళి, ఎందుకు తీసుకోపోయినావు, నాకు విలువద్దా, నాకు పిలిస్తే నేను వస్తున్నాను, ఇద్దరం కలిసి సార్ దగ్గర తీసుకుపోతున్నావు, సరే తీసుకుపోయినావు కదా, ఇప్పుడైనా సరే సార్ దగ్గర పోదాంపా, 1,00,000 రూపాయలు ఇచ్చిండని ఆ సార్ అంటాడు కదా, ఇయ్యలే అని నువ్వు అంటున్నావు, పా సార్ దగ్గర పోదాం, ఇద్దరికి ముంగటైతే మాటలు. ఈ తిట్టుడు గిట్టుడు ఇంటికాడ మాత్రం పెట్టకయ్యా నువ్వు. అడుక్కొని తినడానికి నేను తీసుకుపోయి ఆడబెట్టినా ఈడబెట్టినా, అడుక్కో తినడానికి ఆ టీవీ కాడ తీసుకుపోయినా ఈ టీవీ కాడ తీసుకుపోయినా అని 2-3 మాటలు అన్నాడు. నువ్వు బతుకు కోసం తీసుకుపోతానమ్మా కాదంటలేను, కానీ తిట్టకీడ అనే పోలీస్ స్టేషన్లో వేస్తా, అది నీ ఇష్టం, నీ ఇష్టం. ఆయన ఏం తప్పు చేయలేను పోలీస్ స్టేషన్లో వేయనికి, తిన్నావా లేదా ఎందుకు భయపడతానో నీకు తెలుసు అది అని నేను అంటే వెళ్ళిపోయిండు. ఇక తిట్టుకుంటూ వెళ్ళిపోయిండు. తిట్టుకుంటూ వెళ్ళిపోతే ఇక నేను ఏమనలేదమ్మా, ఒకటి అనలేదు రెండు అనలేదు, ఇక తిట్టుకుంటూ పోతే ఆయన అన్నాకనే 4 గంటలకు కృష్ణ పార్క్ కాడికి వచ్చిండట.
ఆడికి వెళ్ళి తీసుకుపోయిండట. 4 గంటలకు 5 గంటలకు ఏమో తీసుకుపోయిండట పార్క్ కాడికి వెళ్ళి. నాకు ఇంకో రోజు ఏ అమ్మ చెప్పింది, ముంగటమ్మ ఇట్లా కుర్చీ తాతనమ్మ మీ ఆయనని తీసుకుపోయింది కదా పోలీసు వాళ్ళు అని అంటే, ఎందుకు తీసుకుపోయినా అని నేను అన్నా. అంటే ఇట్లా ఈడ పెట్టించిండట, మీ ఇంటికాడికి రాడా వాడే పట్టించిండట అని అందరు అన్నారు. అంటే ఆయన పట్టించిన ఏందమ్మా 10 నిమిషాలు 5 నిమిషాలలో వస్తాడు, నేను పోయేదే అవసరం కూడా లేదు అని నేను అన్నా. అన్నాక ఒక గంటకు 2 గంటలకు ఇడిచిపెట్టేసిండట అమ్మ. ఇడిచిపెట్టినాక ఇక ఇంటికి నా దగ్గరికి రాలే. ఇక మరోనాడు వచ్చిండు. ఏంటంటే ఏం లేదు ఇట్లా నేను తిట్టితే ఇట్లా ఆయన తీసుకుపోయి ఇచ్చిండు, వాళ్ళు వీళ్ళు ఇద్దరు ముగ్గురు కలిసి నా మీద ఇచ్చిండని అన్నాడు. ఇక అట్లా సంగతి కుర్చీ తాతది. కానీ మాకైతే
మరి ఈ రోజు ఏమైంది? ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళారు, వైజాగ్ సత్యనే కేసు పెట్టారంట. మరి ఈ రోజు తెల్లారు, పొద్దుగల వెళ్ళిండు, తెల్లేదా?
మళ్ళానా ఇక మళ్ళా సంగతి అయితే పొద్దుగాలే పోయిండమ్మ ఆయనే. పొద్దుగా తెల్లారి 5 గంటలకు వెళ్ళిండు ఆయన ఇంట్లోకి వెళ్ళి. మరి తెలియదు ఇక. 10,000 అయితే తీసుకున్నాడు సత్య. నాకు అన్న ముంగటనే ఆయనకు చెప్పులు కొనిచ్చిండట, బట్టలు కొనిచ్చిండు, అన్ని చేసిన పైసలు కుల్ మొత్తం డిట్ట లెక్క
ఇప్పుడు ఈ kurchi thatha బయట ఏదన్నా ఇట్లనే బయట సంపాదించిన పైసలు తెచ్చి ఇంటికి ఇస్తారా మరి మీకు? ఇట్లనే
రావమ్మ పైసలు. మీ 1000 రూపాయలు ఇచ్చినా కానీ, మీరు మాట్లాడినా 1000 రూపాయలు ఇచ్చినా కానీ రావు నాకు ఇంటికాడికి. ఆయన ఇస్తే నేను బిడ్డ దగ్గర ఎందుకుంటా బిడ్డ? ఏడన్నా చిన్న ఇల్లు చూసుకొని వేరే ఉంటా. నా అల్లుని దగ్గర బిడ్డదన ఉండాలని ఏమున్నది బిడ్డ నాకు? లేదు.
తేరు తాగి బయట ఇట్లనే తిరుగుతారు.
తాగుడు తిను. ఏంటంటే ఏడికి పోవాలి, నేను ఏడికి పోయినా ఆడ కూర్చున్నా ఈడ కూర్చున్నా అంటాడు. ఇయ్యడు.
మళ్ళీ ఎడికి పోయినా మళ్ళీ ఇంటికి వస్తారా?
మళ్ళీ ఏడికి పోని ఇంటికాడికి వస్తాడు, తాగుతాడు, పంటాడు, అన్నం పెట్టమంటాడు, పెడతా పెడతా, అడిగితే పెడతా, లేకుంటే లేదు. ఆయనతో నువ్వు ఊకే ఎవర్రమ్మా, నేను కూడా మాట్లాడితే తిడతాడు, మా నోరు ఇస్తే మాట్లాడితే తిడతాడు. కానీ నేను మాట్లాడాను తను సమానంగా. ఓ 2 మాటలే, అన్నం పెట్టమంటే పెడతా, పక్క ఏమంటాడు పక్కేస్తా మాట్లాడు.
ఇదే పరిస్థితి రోజు.
అంతే ఇక రోజు ఇదే.
మీ కొడుకులు ఇప్పటి వరకు మాట్లాడరా? ఫోన్లు మాట్లాడి చూడరా? మరి kurchi thatha ఇంత ఫేమ్ తెచ్చుకున్నారు కదా యూట్యూబ్ లో, మహేష్ బాబు గారి సినిమాలో కూడా డైలాగ్స్ ఆడుకున్నారు కదా, వాళ్ళు తీసుకున్నారు కదా డబ్బులు ఇచ్చి, మరి ఇంత ఫేమ్ అయ్యారు కదా, మరి ఎప్పుడన్నా మీ కొడుకులు మాట్లాడతారా నాన్న గురించి?
లేదమ్మా మాట్లాడరు, మాట్లాడరు. ఏ కొడుకు మాట్లాడాడు, పెద్ద కొడుకు మాట్లాడాడు, చిన్న కొడుకు లేదు నడిపాను.
తెలుసా ఇవన్నీ తెలుసా?
ఇవన్నీ తెలుసు అయ్యే చేసేటి బయట బయట అన్నీ తెలుస్తాయి వాళ్ళకు.
మాట్లాడు.
నా కానీ మా ఆయనతో మాట్లాడరు, నాతో మాట్లాడరు.
బాబువా పాపనా?
బాబు బిడ్డ కొడుకు
బాబు. మీ కూతురు వాళ్ళ బాబు. ఎవరిద్దరు? ఒకరేనా బాబు?
లే, ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు.
ఇద్దరు బిడ్డలు, ఒక కొడుకు. ఎక్కడ వెళ్ళారు మరి మీ పాప లేరా?
ఆమె పని చేసుకుంటేనే నడుతుంది బిడ్డ. నెలకు 10,000 సంపాదించుకుంటుంది, ఇంటికి కిరాయి కట్టుకుంటుంది, ఇక ఇల్లు నడిపించుకుంటుంది బిడ్డ. షోరూంలో చేస్తుంది.
షోరూంలో వేస్తుందా?
ఆహా, వీళ్ళని మీరు పట్టుకొని ఇంటికి దగ్గర ఉండి చూసుకుంటారు.
ఇంటికాడనే ఉంటా బిడ్డ. ఇక నేను
ఎక్కడ వెళ్ళారు మరి kurchi thatha కనబడట్లే?
ఇక పోతే కృష్ణ పార్క్ కాడ ఉంటాడు, లేకుంటే ఈడు ఉంటాడు, చెక్ పోస్ట్ కాడ ఉంటాడు. ఇక తప్పించింది ఇక ఏది తెలియదమ్మా ఇక.
సో మనతో పాటు కనిపిస్తున్నటువంటి పాప కుర్చీ తాత వాళ్ళ పెద్ద మన్మరాలు. సో వీళ్ళు ముగ్గురంట, ఇద్దరు పాపలు ఒక బాబు, వాళ్ళ కూతురు వాళ్ళ పిల్లలు వీళ్ళు. సో ఇక్కడ ఒక చిన్న బాబు కూడా ఉన్నాడు, అదేవిధంగా పాప ఉంది. నీ పేరు ఏం పేరు?
మహమ్మది.
మహమ్మది. ఓకే. kurchi thatha మీ తాత యూట్యూబ్ లో బాగా కనిపిస్తూ ఉంటారు, కుర్చీ మడత పెడతా అని డైలాగ్ చెప్తారు తెలుసా?
తెలుసు,
ఇంట్లో ఎప్పుడైనా అట్లా డైలాగ్ చెప్తారా మరి?
చెప్తాడు. ఎవరైనా ఇలా మీ అంటే ఇప్పుడు వీడియో తీసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళ ముందర చెప్తాడు.
చెప్తారా?
డైలాగ్ చెప్పమని చెప్తారు.
చెప్తారు. ఏం తెలుసు మీ తాత గురించి? నీకు ఏమైనా కొనిస్తాడా చాక్లెట్లు బిస్కెట్లు?
ఒక తాత మాకు పార్టీ ఉందని ఒక రోజు అన్న అయితే 50 రూపీస్ కావాలన్నా ఏం అడిగినా కానీ ఇస్తాడు.
ఇస్తాడు. మంచోరా మీ తాత?
మంచివాడు.
మంచోడే. మీతో పాటే ఉంటారా తాత మరి?
ఒక కొన్ని రోజులు ఉంటాడు, గొడవ అవుతుంది, దాని తర్వాత వెళ్తాడు. మళ్ళీ రాత్రి వస్తాడు 8 గంటలు, 8 గంటలు
వస్తారు. ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు వస్తారు? టైమింగ్స్ ఏంటి మీ తాతవి? అంటే మీ తాత డ్యూటీ టైమింగ్స్
9 PM 9 PMకి వస్తాడు అంతే.
నైట్, పొద్దున
9 పొద్దున 5 AM 5 AMకి వెళ్ళిపోతారు.
ఇంట్లో నుంచి ఎప్పుడు వెళ్ళిపోతారు? 5కి వెళ్ళిపోతారు పొద్దున్నే. తింటాడా మరి? తింటాడా మరి ఇక్కడ? తినడా?
తింటాడు. అన్నం ఏమంటే అమ్మమ్మ వేసిస్తుంది, లేకపోతే నేనంటే నేను వేసిస్తా.
ఏం చదువుకుంటున్నావు నువ్వు?
5th class, government primary high school,
5th class. ఏ school? Okay. మీ తమ్ముడు స్కూల్కి వెళ్తారా?
అంగన్వాడీ.
అంగన్వాడికి వెళ్తారు. చూసుకుంటారా మరి? మీకు కావాల్సిన అన్ని అడిగినా కొనిస్తారా?
సార్.
అన్ని కొనిస్తాడు. బాగానే ఉంటారు మీ తాత.
అవును,
మీ ఎట్లా అనిపిస్తుందా నీకు మీ తాత యూట్యూబ్లో బాగా డైలాగులు చెప్తారు, ఫేమస్ అయ్యారు
అందరు క్లాస్లో చెప్తారు. ఆ కుర్చీ ఇప్పుడు మాకు, మేము 5th కదా, 6thకి వెళ్తాం కదా, అందరం ప్రోగ్రామ్ ఉంది మాకు. హాఫ్ డే ఉంటుంది స్కూల్, కొంతమందికి హాఫ్ డే, మాకైతే ఫుల్ డే ఉంటుంది. అప్పుడు ప్రోగ్రామ్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మా ఫ్రెండ్స్ ఏమంటున్నారు, మీ తాత kurchi thatha కదా, అందరం ఆ సాంగ్ మీద డాన్స్ చేస్తున్నాం, నువ్వు కూడా ఏమే నీకేమైంది అంటున్నారు.
అవునా అంటారు. అందరు గుర్తుపడుతున్నారు అయితే, బాగా ఫేమస్ అయిపోయారు. మీ తాత వల్ల మిమ్మల్ని కూడా గుర్తుపడుతున్నారు కదా.
గుర్తుపడుతున్నారు.
Nice nice. ఏరి మరి ఎప్పుడు వస్తారు మీ తాత ఇప్పుడు?
9 PMకి వస్తారు.
9 PMకి వస్తారు. Okay okay. So ఇది కుర్చీ తాత వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి. సో వాళ్ళ ఆవిడ గారు కూడా మాట్లాడారు కదా ఇప్పటి వరకు. మొత్తానికైతే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం. ఇది రెంట్ కిరాయి ఇల్లు అంట. సో వాళ్ళ కూతురే పాపం వీళ్ళని చూసుకుంటున్నారంట. ముగ్గురు కొడుకులు ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా వాళ్ళని పట్టించుకోరంట. అంటే ఎక్కడ వాళ్ళు అక్కడ వదిలేసి వెళ్ళిపోయారు. దాదాపు ఇప్పుడు అమ్మాయి వాళ్ళ కూతురే వాళ్ళకి అంటే నీడ కల్పించి వాళ్ళ అమ్మాయి దగ్గరే ఉంచుకుంటున్నారు. సో వాళ్ళ అమ్మాయి పని చేస్తూ కూడా అంటే వీళ్ళిద్దరికి కూడా పిల్లల్ని అప్పచెప్పేసి చక్కగా మీరు ఏం చేయకండి, మీరు పిల్లల్ని చూసుకుంటే చాలు అని చెప్పి ఇంట్లోకి డబ్బు కూడా అంటే ఆమె డబ్బు మాత్రమే తీసుకొస్తుంది, ఆవిడ బయట పని చేసుకుంటూ. సో ఈ ఇంటిని కూడా ఆవిడే పోషిస్తున్నారు, వీళ్ళని ఆవిడే రన్ చేస్తున్నారంట. సో ఇది రెంట్ కూడా కట్టుకుంటారు, ఇది కిరాయి ఇల్లు వాళ్ళకి. సో ఈ బస్తీలో. సో మొత్తానికైతే ఒక కూతురు దగ్గరే కుర్చీ తాత వాళ్ళ ఆవిడ వాళ్ళ పిల్లలందరూ కూడా ఇక్కడే ఉంటున్నారు. మొత్తానికి కొడుకులు అయితే అసలు పట్టించుకోరని చెప్తున్నారు. ఇంకా కుర్చీ తాత సంగతి మనకు తెలిసిందే, తాగుతూ కూడా ఇట్లా అంటే కొంచెం దురుసుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే ఈ రోజు కూడా vizag satya కూడా కొంచెం ఊరికే వాళ్ళ మీదకి ఏది పడితే అట్లా తిడుతున్నారని చెప్పేసి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారని చెప్పేసి కూడా కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టిన వెంటనే కూడా బయటకు వచ్చేసారు కుర్చీ తాత. ప్రస్తుతం అయితే ఇంట్లో లేరు, బయటకి షికారుకి వెళ్ళారు. సో వాళ్ళ ఆవిడ కూడా మాట్లాడారు కదా, చాలా బాధ అనిపించింది నాకైతే. స్టార్టింగ్ లో కూడా అంటే డ్రైవర్ గా చేశారంట, ఏదో అప్పుడు కూడా ఇట్లనే సమ్ ఇష్యూ అయ్యి అంటే యాక్సిడెంట్ అయిన కారణంగా కూడా అప్పుడు కూడా పోలీస్ కేసు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా మళ్ళీ అప్పుడు కూడా వెంటనే రావడం జరిగింది. ఇంకా కొన్నాళ్ళు పోతూ ఉంటే దాదాపు ఒక 12 సంవత్సరాల నుంచి ఇంటిని, పిల్లల్ని, అందరి భార్య బిడ్డల్ని అందరి పట్టించుకోవడం అయితే మానేశారంట. మొత్తానికి ఏమి పని చేయకుండా ఇట్లానే తాగుతూ తిరుగుతూ ఇట్లాంటి డైలాగులు చెప్తూ తిరుగుతారని వాళ్ళ ఆవిడే చెప్తున్నారు. కానీ మంచి వ్యక్తిత్వమే, ఏదున్నా కూడా బాగానే చూసుకుంటారు, కానీ కొంచెం దురుసుగా మాట్లాడడం అయితే ఎక్కువ ఉంటుందని చెప్తున్నారు. ఇప్పుడు కూడా వాళ్ళ ఆవిడ అసలు ఇంటికి వస్తే మాట్లాడరంట, ఏమైనా అయితే తిడతారని, కానీ మంచివారే అని చెప్తున్నారు. మొత్తానికైతే ఇది కుర్చీ తాత అసలు బ్యాక్గ్రౌండ్ డ్రైవర్ గా ఉండి ఇప్పుడు మొత్తానికి అయితే సినిమాలు అంటే మొన్న మహేష్ బాబు గారి సినిమాలో కూడా కుర్చీ తాత డైలాగ్ కూడా వాడడం జరిగింది. సో ఇది కూడా ఇట్లాంటి కొన్ని డిస్టర్బెన్స్ క్లాషెస్ మధ్య అయితే.